కిలాడి అత్త చలాకీ కోడలు పదిహేనో భాగం. ముగ్గురు టిఫిన్ చేశారు. ఆ ప్రసాదు ఇటురా కూర్చో అని పక్కన కూర్చోబెట్టుకున్నాడు చలమయ్య. ఇప్పుడు చెప్పు, ఎందుకంత దిగాలుగా ఉన్నావు? ఇంట్లో అందరూ కులాసానే కదా? ఏం చెప్పను బావగారు, డబ్బుందన్న అహంకారంతో కన్ను మిన్ను కానక మీపై దురుసుగా ప్రవర్తించాను. సొంత అక్క అని కూడా చూడకుండా నానా మాటలన్నాను. ఇప్పుడు మా అక్క నా పట్ల అలా ప్రవర్తించడంలో తప్పులేదు. భలేవాడివే, అయిన వాళ్ళ మధ్య ఇలాంటివి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేను ఎప్పుడో మర్చిపోయాను ప్రసాదు, నువ్వే అన్నీ మనసులో పెట్టుకుని రావడమే మానేశావు. చివరికి నా కొడుకు పెళ్లికి కూడా ఎగ్గొట్టావు. ఇక మీ అక్క అంటావా, కాసేపు ఆగు, అన్నీ మర్చిపోయి తమ్ముడు అంటుంది. అందులో పుట్టింటి వాళ్ళంటే వల్లమాలిన ప్రేమ అని అంటుండగానే, ఒరే తమ్ముడు, వాళ్లతో నీకు పనేంటిరా, మనం గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని తమ్ముడు చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లబోయింది. ప్రసాద్ ఒక్కసారిగా అక్క అంటూ కాళ్ళ మీద పడి భోరున ఏడవడం మొదలుపెట్టాడు. తమ్ముడు లేరా, ఏంటిది? అక్క నన్ను క్షమించు, ఇంటికి వచ్చిన అదృష్టాన్ని నేనే నా చేతులారా చెడగొట్టుకున్నాను. తమ్ముడు అంత మాట అనుకురా, నువ్వు పెద్దోడు, నాకెప్పుడూ ఇలాగే అండగా ఉండాలి. ఒకరికొకరం కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలి. నేను చెప్పానా మీ అక్క మనసు వెన్నా? ఆ అవును, మా అక్క తమ్ముడు గురించి మీరు చెప్తే మేము తెలుసుకోవాలి మరి. రారా తమ్ముడు, మన లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. సర్లే, వీళ్ళతో మనకెందుకు గాని పదరా సుబ్బు, మనం పొలం పనులు చూసుకుందాం. సూరమ్మ తమ్ముడు ప్రసాదు గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. సూరమ్మ డోర్ వేసింది. ఇప్పుడు చెప్పరా తమ్ముడు, నా మేనగోడలు ఎలా ఉంది? దాన్ని చూసి చానాళ్ళైనట్టుంది. అత్త అత్త అని ఎప్పుడూ నా కొంగు పట్టుకుని తిరిగేది. అవునక్క, నా అహంకారంతో ఇప్పటి వరకు మిమ్మల్ని దూరం చేసుకున్నాను. ఇక మీదట అలా జరగదు. తమ్ముడు పెద్దోడు నారాయణ ఫోన్ చేస్తున్నాడా? వాడో టైపు, నేనంటే అస్సలు గిట్టదు వాడికి. ఎప్పుడూ మీ బావగారు వాడి దగ్గరికే వెళ్తుంటాడు, పక్క ఊరే కదా. ఒకసారి అక్కను చూసిపోదామని అస్సలు అనుకోడు. వాడికి మీ బావగారు ఉంటే చాలు. అవునక్క, వాడికి పిల్లలు లేరు కదా, అదో వెల్ది. మన కనకాన్ని చూడ్డానికి మాత్రం అప్పుడప్పుడు వస్తూ పోతుంటాడు. అంతకు మించి వాడితో పెద్ద అటాచ్మెంట్ లేదక్క. నువ్వన్నట్టు నేనన్నా కూడా వాడికి అస్సలు పడదు. సరే వదిలే, కనకానికి పెళ్లి చేసే ఆలోచన లేదా? సూరమ్మ అడిగిన దానికి సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉండిపోయాడు. ఏందిరా ప్రసాదు, సమాధానం లేదు? ఏం చెప్పనక్క, నేను చేసుకుంటే సుబ్బు బావనే చేసుకుంటానని తిష్ట వేసి కూర్చుంది. అట్టెట్టరా, ఇప్పుడు ఎలా కుదిరిద్ది, వాడికి పెళ్ళయిందిగా. అదే నేను చెప్పానక్క, అయినా వినట్లేదు. నువ్వే చెడగొట్టావు నా బావని, నా నుండి దూరం చేశావు. బావ నాకు దక్కకపోతే చనిపోతానని బెదిరిస్తుంది. నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఆలోచిస్తే ఇప్పుడు తెలుస్తుందక్క. అవునరా తమ్ముడు, సుబ్బుకి కూడా కనకం అంటే చాలా ఇష్టం. దాన్ని పెళ్లి చేసుకోవాలని మనసులో గట్టిగా ఉండేది వాడికి. అయితే అత్తా కోడళ్ళం ఇద్దరం బాధపడుతున్నామన్నమాట.
అదేందక్కా నీకేమైంది? ఒక్కగానొక్క కొడుకు, మంచి అణకువగల కోడల్ని తెచ్చుకున్నావు. అవునా? ఒరే, చివరికి నువ్వు కూడా నీ బావలనే మాట్లాడుతున్నావు. అది ధనలక్ష్మి కాదురా, నా పాలిట దరిద్రలక్ష్మి. ముందు నా కొడుకుని కొంగున ముడేసుకుంది, తర్వాత ఇంటి పూర్తి బాధ్యత కూడా లాగేసుకుంది. సరే అక్క, మరి నేను వెళ్ళొస్తాను. తమ్ముడు, కనకాన్ని ఇక్కడికి తీసుకురా, కొన్ని రోజులు నా దగ్గరుంటది. నా వైపు సమర్థించి మాట్లాడేవాళ్లే లేరు. నీ బావ అల్లుడితో సహా దాని మాటే వింటారు. సరే అక్క, రెండు రోజుల్లో తీసుకొస్తాను. అమ్మా ధనా అంటూ ధనని పిలిచి వెళ్ళొస్తాను తల్లి. సరే బాబాయ్ గారు. సరే తమ్ముడు, నీ పెళ్ళాన్ని నా కోడల్ని అడిగానని చెప్పు. ప్రసాద్ వచ్చిన పని సక్సెస్ అయినందుకు సంతోషంగా వెనుదిరిగాడు. సాయంత్రం సుబ్బు చలమయ్య గారు పొలం నుండి ఇంటికి వచ్చారు. రాగానే ఇద్దరికీ వేడివేడి కాఫీ ఇచ్చింది ధన. ఇద్దరూ ఫ్రెష్ అయ్యారు. రాత్రి భోజనం చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు. సుబ్బుగారు సుబ్బుగారు అని చిన్నగా గోకడం స్టార్ట్ చేసింది ధన. అబ్బా ధన, ఒళ్ళంతా పులిసిపోయింది, కాసేపు పడుకోనివ్వు. అది కాదండి ధన, ఇప్పుడు మూడు లేదు. ఆ అదొక్కటే తక్కువ మనకిప్పుడు. నీకు మూడు లేదు, నాకు నాలుగు కూడా లేదులే. ఓయ్ ధన, ఏంటి అంత మాట అనేసావు? నేనేదో సరదాగా ఆట పట్టించానోయ్, ఇప్పుడు బోలెడంత మూడు ఉంది అని దగ్గరకు తీసుకోపోయాడు సుబ్బు. చాలే ఆపండి మీ సరసం, నేను కామ్గా పడుకున్నా కదా, మరెందుకు లేపావు నన్ను? సర్లే అయితే ఇప్పుడు పడుకోండి అని విసురుగా అటు తిరిగి పడుకుంది ధన. అబ్బో ఇదంతా అలకే ధన ధన అని సుబ్బు గోకడం స్టార్ట్ చేశాడు. తన చిన్నగా నవ్వుకుని సుబ్బు వైపు తిరిగింది. ఇప్పుడు చెప్పండి మేడం, మీ డౌట్ ఏంటి? అదేనండి, పొద్దున మీ మామయ్య ప్రసాద్ గారు వచ్చారు కదా. వచ్చారు. అయితే ఆయనకి ఒక కూతురు ఉందంట కదా. అయితే తనని నాకంటే ముందు మీరు ఇష్టపడ్డారా? సుబ్బు కళ్ళు పెద్దవి చేసి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ధన, నా మూడు చెడగొడుతున్నావు, ముందు మీరు చెప్పండి, అసలు ఇవన్నీ ఎవరు చెప్పారు నీకు? అదే అత్తయ్య గారు బాబాయ్ గారు మాట్లాడుకుంటుంటే విన్నాను. ధన, నీకు డౌట్ రైజ్ అయింది కాబట్టి దాన్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత నాది, చెబుతా విను. మా అమ్మకు, అదే మీ అత్తగారికి ఇద్దరు తమ్ముళ్ళు. పెద్ద తమ్ముడు నారాయణ, చిన్న తమ్ముడు ప్రసాద్. పాపం నారాయణ మామయ్యకు పిల్లలు లేరు. ప్రసాద్ మామయ్యకు ఒక్కటే కూతురు, అదే కనక మహాలక్ష్మి. ముద్దుగా అందరూ కనకమ్మ అంటారు. ఇక్కడ మా అమ్మకు నేను ఒక్కడే కొడుకుని. మా అందరిలో ప్రసాద్ మామయ్య కొంచెం ఆస్తులు కూడబెట్టాడు. దాంతో ఆయన కొంచెం గర్వంగా ఉండేవాడు. నాన్నకు మాత్రం నారాయణ మామయ్య అంటే చాలా ఇష్టం. మా అమ్మకు ప్రసాద్ మామయ్య అంటే ఇష్టం. వారి ముగ్గురు సందున మేమిద్దరమే పిల్లలు కావడానా ఇద్దరం కలివిడిగా పెరిగాం. మా నారాయణ మామయ్య ఎప్పుడూ అంటుండేవారు, సుబ్బుకి కనకానికి పెళ్లి చేసి మా ఇంట్లో ఉంచుకుంటాను అని. ఆ ఆలోచనలతోనే పెరిగాం ఇద్దరం. ఒకరంటే ఒకరం అభిమానంగా ఉండేవాళ్ళం. పెద్దయ్యాక చదువుల పేరుతో దూరంగా హాస్టల్కు పంపారు కనకాన్ని. తను నాకంటే పెద్ద చదువులకు వెళ్ళింది. నేను డిగ్రీతో ఆపేసి నాన్నకి చేదోడు వాదోడుగా పొలం పనులు చూసుకుంటున్నాను. నాకు పెళ్లి చేద్దామనే సమయంలో అమ్మ నాన్న ప్రసాద్ మామయ్య దగ్గరకు వెళ్ళారు. ఆ రోజు ఏం జరిగిందంటే, అక్క బావా రండి రండి, చాన్నాళ్లకు వచ్చారు, ఏంటి విశేషాలు? ఏందిరా తమ్ముడు, అందరూ కులాసానా? బాగున్నామక్క. ప్రసాదు భార్య యామినిని, యామిని మీ అన్నా వదిన వచ్చారు, మంచినీళ్ళు తీసుకురా. యామిని మంచినీళ్లు తెచ్చి, ఏంటో వదిన గారు, ఏదన్నా విశేషం ఉంటే కానీ రారు, తమరి రాకకు కారణం ఏంటో అని వెటకారంగా మాట్లాడింది. తమ్ముడితో మాట్లాడదామని వచ్చా యామిని. హా అవునులే, తమ్ముడితోనే పని, నాతో ఎందుకుంటుంది మీకు? మీరు మీరు మాట్లాడుకోండి, నేను వెళ్తున్నా అని మంచినీళ్ళ గ్లాసులు చేతికి ఇవ్వకుండా టేబుల్పై పెట్టి విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. ప్రసాదు, దాని మాటలేమీ పట్టించుకోకండి అక్క, మీకు తెలియంది ఏమీ లేదు కదా, మంచినీళ్ళు తీసుకోండి అని చేతికిచ్చాడు ఇద్దరికి. సరే చెప్పండి, ఏంటి విషయం? అదే తమ్ముడు, మనం పిల్లలు చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాం కదా. ఏమనుకున్నామక్క, సరిగ్గా చెప్పు. అదేరా, మన సుబ్బుకి కనకానికి పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా. వాళ్ళిద్దరూ పెళ్ళిడికొచ్చారు. ఒకరంటే ఒకరికి వల్లమాలిన ప్రేమ. ఇద్దరికి ఓ మంచి ముహూర్తం చూసి పెళ్లి చేద్దాంరా. పెద్దోడు ఆలోచన కూడా ఇదే మరి, నువ్వేమంటావు? యామిని గబగబా బయటికి వచ్చి, లేవండి ముందు మీరు లేవండి అనేసరికి సూరమ్మ చలమయ్య ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఇద్దరూ లేచి నిలబడ్డారు. అసలు మీరేమనుకుంటున్నారు? వియంకులమయ్యి అందలం ఎక్కాలని చూస్తున్నారా? నా కూతురికి నీ కొడుక్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నా కూతుర్ని ఏ ఫారిన్లోనో ఉన్నోడికి కట్టబెట్టాలని నేను చూస్తుంటే ఇక్కడుండి మట్టి వేసుకునేవాడికి ఇవ్వమంటావా? అసలు అడగడానికి నీకు నోరెలా వచ్చింది? ముందు మీరు బయటికి నడవండి. దానికి చలమయ్య గారికి బాగా కోపం వచ్చి, ఒరే ప్రసాదు, మీ ఆవిడ అలా నోరేసుకుని ఎగబడుతుంటే నువ్వేమీ మాట్లాడవేంటి? ఏం మాట్లాడింది? తను నిజమే చెప్పింది. మింగడానికి మెతుకులేదు గాని మీసాలకి సంపంగి నూనె అంట. ఇంకా నయ్యం తన మాటలతోనే విడిచిపెట్టింది, మెడపెట్టి బయటికి గెంటలేదు. ఆ సన్మానం కూడా జరగకముందే బయటికి నడవండి. జరిగిన అవమానానికి ఇద్దరూ మారు మాట్లాడుకుంటా బయటికి వచ్చేశారు. ఇంటికి వచ్చాక నేనెంత అడిగినా నిజం చెప్పలేదు. తర్వాత విషయం తెలుసుకుని వారికి మాకు మధ్య ఉన్న సంబంధాలు పూర్తిగా తెంచుకున్నాం. ఆ తర్వాత వయ్యారి భామను వరించాను. తెలుసుకున్నారు కదా, ఇదండి విషయం. ఇక మన పని స్టార్ట్ చేద్దామా? ఆగండి, అసలు సీక్రెట్ రివీల్ చేయలేదు. ఇంకా ఏంటి? అదే కనకాన్ని నిజంగా ఇష్టపడ్డారా? అబ్బో, మా ఆవిడ కొండను త్రవ్వి ఎలుకను పట్టేసింది. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. దానికి ఆన్సర్ ముందే చెప్పేశాను బంగారం. ఆన్సర్ నువ్వే వెతుక్కో, నా మూడు మొత్తం ఖరాబ్ చేశావు. సరే, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను. పాపం ధన, ఈయన అంతకుముందు ఏం చెప్పాడు, నేనేం వెతుక్కోవాలి అని సమాధానం లేని ప్రశ్నతో అలాగే ఆలాపన ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రపోయింది. సుబ్బు ధనకి ఇచ్చిన పజిల్లో ఆంతర్యం ఏమిటి తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.